నా పేరు గౌతమి. నేను భీమవరం నుంచి వచ్చాను. నాకు బీటెక్ కంప్లీట్ అయింది. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కంప్లీట్ అయింది. ఇక్కడ జాబ్ మేళా జరుగుతుందని సోషల్ మీడియాలో చూసి తెలుసుకుని వచ్చాను. ఇక్కడ ఫుడ్ అవన్నీ ఫెసిలిటీస్ అన్ని చాలా బాగున్నాయి. కంపెనీస్ కూడా సిక్స్టీ సెవెంటీ ప్లస్ కంపెనీస్ తీసుకొచ్చారు. అన్నిట్లో నేను మ్యాక్సిమం ట్రై చేశాను. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. అంతా కూడా చాలా బాగుంది. అందరికీ జాబ్స్ మ్యాక్సిమం తీసుకొచ్చారు. నా బెస్ట్ నేను ఇచ్చాను. Thank you Bharat sir.
చెప్పండి.
హాయ్ అండి, నా పేరు సుప్రజ. నేను రాజమండ్రి నుంచి వచ్చాను. ఆ, నా- నేను శివస్వరూప్ అనే కంపెనీలో నాకు జాబ్ వచ్చింది, బిజినెస్ డెవలప్మెంట్ ఎగ్జిక్యూటివ్ కింద. నాకు చాలా హ్యాపీగా ఉన్నది ఈ ఛాన్స్ వచ్చినందుకు. అండ్ మార్గాని భరత్ గారికి చాలా పెద్ద thanks. దీనివల్ల నాకు చాలా హెల్ప్ అవుతుంది. Thank you.
ఇంకా చాలా మందికి ఉద్యోగాలు వచ్చినాయి కదా, ఇక్కడికి వచ్చిన యూత్, ఉద్యోగాలు పొందిన వాళ్ళు ఏమంటున్నారు?
వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. ఆ, నిజంగా ఇది ఒక వరం అనే అనుకోవాలి. ఎందుకంటే చాలా మందికి ఇప్పుడు జాబ్స్ లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇది ఒక రకంగా హెల్ప్ అనే చెప్పాలి.
So my name is Bhaskar. I'm from Tech Mahindra. I come from Hyderabad location and ఇక్కడికి వచ్చేది ఇంటర్వ్యూ పర్పస్కి వచ్చాము మేము. ఎక్స్ఎంపీ భరత్ కండక్ట్ చేశాడు ఇక్కడ. More than three thousand plus employ students వచ్చారు ఇక్కడ. సో ఇంటర్వ్యూ తీసుకున్నాము మేము. Almost fifty plus interview select చేయడం జరిగింది ఇక్కడ. And it's a very good opportunity conducted by ex M P Bharat. And తను అధికారంలో లేకపోయినా చాలా బాగా చేసి ప్రతి ఒక్కరికి జాబ్ వచ్చేలా చేశాడు. I mean, most of the candidates ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్లో ఫిఫ్టీ పర్సెంట్ చాలా మందికి ట్వంటీ పర్సెంట్ ఆఫర్ లెటర్స్ తీసుకున్నారు. ఇంకొక థర్టీ పర్సెంట్ తీసుకోవాల్సి ఉంది. అండ్ మా సైడ్ నుండి, టెక్ మహీంద్రా నుండి ఫిఫ్టీ ప్లస్ ఓపెనింగ్, అంటే మేము హండ్రెడ్ ఓపెనింగ్స్తో వచ్చాము and we filled with twenty plus twenty to thirty openings fill చేసాము. అండ్ ఫర్దర్ రౌండ్స్కి మేము క్యాండిడేట్స్తో కనెక్ట్ అవుతూ ఉంటాము. అండ్ ఇది the response, వాళ్ళు ట్రీట్ చేసిన హాస్పిటాలిటీ, ఎవ్రీథింగ్ గుడ్ అండి. అండ్ చాలా డ్రైవ్స్కి వెళ్ళాము. సో here పర్టికులర్గా వాళ్ళు మమ్మల్ని పిక్ చేసుకొని తీసుకురావడం, the hospitality, everything is good అండి హియర్. తెలిసిన వివరాల ప్రకారం ఓవరాల్గా సెవెన్ థౌజండ్ ప్లస్ ఓపెనింగ్స్ ఇక్కడ ఉన్నవి, ప్లస్ సెవెంటీ కంపెనీస్ వాకిన్ అయినవి ఇక్కడ. అండ్ అంటే భరత్ గారు, ఎంపీ, ఎక్స్ ఎంపీ భరత్ గారు ఆలోచన విధానం ప్రకారము ఇంత చిన్న సిటీలో అందరికీ ఉపాధి కలిగించాలని, ప్రతి ఒక్కరికి జాబ్ రావాలని he conducted a large interview campus here. దీన్ని మంజూరా కన్వెన్షన్ హాల్లో కండక్ట్ చేశారు. అప్రాక్సిమేట్గా థౌజండ్ ప్లస్ క్యాండిడేట్స్కి జాబ్స్ వచ్చాయి మైట్ బి. అండ్ ఇంకా ప్రాసెస్లో ఉన్నవి, they'll get soon their offer letters and everything. And uh, thanks for inviting us for this wonderful campus drives.
మీ పేరు?
మా పేరు సిద్ధు వేణుగోపాల్.
ఇక్కడ రాజమండ్రి వచ్చింది మీకు జాబ్?
ఆ, రాజమండ్రి లోకల్. ఆ, వచ్చిందండి.
ఏ కంపెనీ?
జస్ట్ డీల్లో వచ్చిందండి.
జస్ట్ ఎంత package?
Okay. Two point seven five అన్నారు. Two point seven five L P అన్నారు.
Two point seven five. హ్యాపీనా మీరు ఇక్కడ జాబ్ మేళలో జాబ్ వచ్చింది?
హ్యాపీ అండి, హ్యాపీ అండి.
ఇక్కడ జాబ్ మేళ జరుగుతుంది అని ఎవరు చెప్పారు మీకు?
అంటే మా ఇంటి దగ్గర తెలిసిన ఒక ఆంటీ ఉంటే తను చెప్పారు. వాళ్ళు చెప్పడం వల్ల ఇన్ఫర్మేషన్ తెలుసుకుని.
ఎవరు పెడుతున్నారు ఈ జాబ్ మేళ అని చెప్పారు?
భరత్ గారు, మార్గాని భరత్ గారు.
మార్గాని భరత్ గారు పెడుతున్నారు. ఇక్కడ జాబ్ మేళాకు వచ్చావు, చూసావు, ఇంటర్వ్యూ అటెండ్ అయ్యావు. ఇక్కడ ప్రాసెస్ అంతా ఎలా జరిగింది?
చాలా బాగా జరిగింది, చాలా బాగా జరిగింది.
అంతా జెన్యునా?
ఆ, అంతా జెన్యున్ అండి. ఓకే,
మీరు తీసుకున్న కంపెనీ జెన్యునా?
జెన్యున్ అండి, జెన్యున్ అండి.
ఓకే. మీరు ఎలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారా, లేదు ఇంకో మంచిది వచ్చింటే బాగుండేది అనుకుంటున్నారా?
వచ్చిందంటే అయితే హ్యాపీ అండి. ఓకే ఓకే.
హ్యాపీ. ఈ జాబ్ మేళ పెట్టారు భరత్ గారు, మీకు జాబ్ వచ్చింది. ఆయన తీసుకొచ్చిన జాబ్ మేళ వల్ల మీకు వచ్చింది కదా, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు భరత్ గారికి?
ఆ, ఇలాంటి ఆపర్చునిటీస్ చాలా thank you, thank you, thanks చెప్దాం అనుకుంటున్నాను భరత్ గారికి.
ఓకే ఓకే. మీరు ఇక్కడ రాజమండ్రి కదా, గతంలో ఆయన ఎంపీగా పనిచేశారు కదా?
ఆ, రాజమండ్రి. ఎంపీగా చేశారు, బాగా చేశారండి.
చేశారు. ఏమేం చేశారు?
డెవలప్మెంట్ చేశారు కదా మొత్తం రాజమండ్రి హ్యాపీ స్ట్రీట్ అట్లా ఇవన్నీ చేశారు కదా, కృషి స్ట్రీట్ అవన్నీ చేశారు.
ఏం డెవలప్మెంట్ చేశారు? ఓకే. ఇప్పుడంటే అధికారంలో ఉన్నారు, డెవలప్మెంట్ కార్యక్రమాలు చేశారు. ఇప్పుడు అధికారంలో లేదు కదా, అయినా కూడా జాబ్ మేళా పెడుతున్నారు. యూ- మీలాంటి యూత్
తన మంచితనం అని లీడర్ కదా, అంతే. లీడర్, యూత్ లీడర్గా ఒక ఇన్స్పిరేషన్ అందరు.
రాజమండ్రి వాళ్ళకి ఉపయోగపడే ఆ, ఇది స్కీమ్ అని అంటారు ఒక రకంగా.
ఉపయోగపడే scheme, very good scheme. Okay.
ఏం చెప్తారు భరత్ గారి గురించి, మీరు ఏం చెప్తారు?
ఏం చెప్తామంటే ఒక మంచి లీడరు, ఒక మంచి యూత్ అందరికి ఒక ఇన్స్పిరేషన్, ఇన్స్పిరేషన్ తన ఆ పర్సన్.
ఓకే.
తన భర్త గారిని చూసి మేము కూడా ఇన్స్పైర్ అవుతాం.
ఓకే.